గురువుకు సంబంధించినటువంటి విశేషాలను కొంత
గురువులు చెప్పి ఉన్నారు.
గురువు అనే పదానికి
మొదటగా అర్థం చెప్తారు.
ఎంత బాగా చెప్తారంటే, గురువు అంటే మూడు అక్షరాలు. ఈ మూడు అక్షరాల పదాలను గు అంటే అర్థం ఏమిటంటే, గురువుకు మూడు అక్షరాలు, గు రు వు. ఈ మూడు అక్షరాలకు మొదటి అక్షరమైనటువంటి గూకు అర్థం ఏమిటి, అసలు గు అని ఎందుకు అనాలి అంటే, గు అనే పదానికి అర్థము రూపముతో కూడిన జ్ఞానాన్ని ఇచ్చేది గు అనే అక్షరం. గు అనగానే రూపముతో చూసిన జ్ఞానాన్ని ఇస్తారు. రూపం అంటే మనకి శారీరకంగా ఉన్నటువంటి రూపం కాదు. రూపము అనగా జ్ఞానముతో కూడిన రూపం ఉంటుంది కొందరికి. మామూలు రూపం వేరు, జ్ఞానముతో కూడిన రూపం ఉంటుంది. ఆ జ్ఞానాన్ని ఇచ్చేటప్పుడు వారి యొక్క రూపవర్చస్సు చూస్తే చాలా తేజవంతంగా ఉంటుంది. వారికి ఆ రూపం ఉంటుంది జ్ఞానంతో. గు అంటే జ్ఞానముతో కూడిన రూపాన్ని ఇచ్చేవారు. ఇక రు అంటే గు తర్వాత వచ్చే అక్షరం రు. రు అంటే అక్షర జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది రూకు అర్థం చెప్తారు. రు అనగా అక్షర జ్ఞానాన్ని ఇస్తుంది. మరి ఈ రూపజ్ఞానము, అక్షర జ్ఞానము ఇవి రెండింటిని కలిపి
ఉంచేదే ఉ అనే పదం.
గు రు వు, ఈ వు అనే అక్షరం ఈ రెండింటిని కలుపుతూ ఉంటుంది. అందుకే మనకు జ్ఞానబోధ, జ్ఞానముతో కూడుకున్న రూపము, ఇవి రెండింటిని కలిపి ఉంచేదే ఊ అనే పదము. గురువు అనే పదానికి ఆ రకంగా అర్థం చెప్పున్నారు. గురుదేవుడు ఎక్కడ ఉంటాడు మరి అంటే,
గురువులో గురుస్థానం, గురుదేవుని యొక్క
నివాస స్థలమే కాశీక్షేత్రం, గురుదేవుని పాదోదకమే పవిత్ర గంగానది, శ్రీ గురుదేవుడే
విశ్వేశ్వరుడు మరియు నిశ్చయంగా సాక్షాత్తు తారక బ్రహ్మ గురువు. ఇంకా గురువులు అంటారు, గురుదేవుని సేవయే పుణ్యక్షేత్రం. గురువును పూజించడమే గొప్ప క్షేత్రంగా ఉంటుంది. ఒకసారి అందరూ కూడా గురు ప్రార్థన చేయండి. గురువు బ్రహ్మ అనేటువంటి ప్రార్థన త్రికరణ శుద్ధిగా
చేయాలి. గురు
బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఎంత అద్భుతంగా ఉందో చూడండి. గురువు బ్రహ్మ, గురువు విష్ణు. బ్రహ్మకు గురువు విష్ణు చెప్తున్నారు. గురుదేవో మహేశ్వర, మళ్ళీ విష్ణువుకు గురువు మహేశ్వరుడు, లయకారకుడు. అంటే సృష్టికారకుడికి గురువు విష్ణువు, స్థితికారకుడికి గురువు లయకారకుడు. మరి లయకారకుడి గురువు లేడా? ఉన్నాడు. ఇదే శ్లోకంలో ఉంది అర్థం. గురువు బ్రహ్మ, గురువు విష్ణు, గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ. అంటే మహేశ్వరునికి సాక్షాత్తుగా పరబ్రహ్మే గురువు అని అర్థం. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎంత గొప్పగా చెప్పారో చూడండి. గురువులకే గురువు అయినటువంటిది బ్రహ్మ. బ్రహ్మ గురువు, అందరికీ గురువులకు బ్రహ్మ గురువు. బ్రహ్మ గురువు విష్ణువు, విష్ణు గురువు మహేశ్వరుడు, మహేశ్వరుడికి గురువు సాక్షాత్ పరబ్రహ్మ. పరబ్రహ్మములోంచే పరమేశ్వరుడు వచ్చాడు, పరమేశ్వరుడు నుండి విష్ణువు వచ్చాడు, విష్ణువు నుండి బ్రహ్మ వచ్చారు. తర్వాత సృష్టి ఆరంభమైంది. పద్మపురాణంలో ఉంటుంది, చదవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా గురువు అనగా ఇంకొక మాట కూడా చెప్తారు ఇక్కడ. గురుదేవుని నోటి అందున్నటువంటి విద్య గురుభక్తి వల్లనే లభిస్తుంది. ఈ మాట ముల్లోకాలలో దేవతలచే, ఋషులచే, పితృదేవతలచే మరియు మానవులచే స్పష్టంగా చెప్పబడింది. గురువు నోటి అందున్నటువంటి విద్య ఏదన్నా కానీ గురువు అని నమ్మామా, అది మంచైనా చెడైనా, గురువు నోటి నుండి వచ్చిందంటే అది శుభమే. ఆ భావన నీకుంటే అది శుభమవుతుంది. భావన నీకు లేకపోతే గురువు వచ్చి నిజానికి నీకు ఎంత జ్ఞానాన్ని ఇచ్చినా అది నీటి పాలకనే ఉంటుంది, నీళ్ళల్లో కలిపినటువంటి పన్నీర్లా ఉంటుంది. భూ శబ్దానికి ఇంక అర్థం చెప్తారు. గు శబ్దానికి అంధకారము అని అర్థం. అంధకారము అంటే
చీకటి,
చీకటి అని అర్థం.
అజ్ఞానం.
రు శబ్దానికి తేజస్సునిచ్చారు. మరో అర్థంలో చెప్పారు. గురువుకు అర్థాన్ని గూకు అంధకారం అన్నారు, రూకు తేజస్సు అన్నారు. అంటే అంధకారాన్ని తీసేసి తేజస్సును ఇచ్చేవాడే గురువు. ఊ అనేటువంటి దానికి అర్థము అంధకారాన్ని పోగొట్టి బ్రహ్మరూపమగు తేజస్సును ఇచ్చేవారే గురువు అని చెప్పారు. గురు శబ్దంతో వ్యవహరిస్తారు ఎక్కువ.